Vote ku Note Case ప్రతి వైసీపీ కుక్క, ప్రతి బీఆర్ఎస్ కుక్క, బీఆర్ఎస్ఆ టీఆర్ఎస్ఆ దానికి ఒక పేరు కూడా లేదు. ఆ బీఆర్ఎస్కి పేరు లేదు, ఊరు లేదు.
అది తెలంగాణలో లేదు.
అది అది కాసేపు బీఆర్ఎస్ అంటాడు, కాసేపు టీఆర్ఎస్ అంటారు. ఆ ఊరు పేరు లేని పార్టీ, దాన్ని నడిపే ఆడి అయ్యా ముక్కు కేసీఆర్, ఆడి కొడుకు రకుల్ రావు ఏదో అంటారు అన్ని, ktr గాడు ఏదో అంటారు అన్ని, ఆడు ఆడి మేనమామ ఆడొకడు హరీశ్రావు, హరీష్ రావు గాడు హరీశ్రావు, వీళ్ళందరూ కలిసి ఓటుకు నోటు కేసు చంద్రబాబు ఆంధ్ర తెలంగాణ వదిలిపెట్టి పారిపోయాడు అని ఎలా పడితే అలా మురిగేవాళ్ళు.
అవును, హరిసేరావు.
జగన్మోహన్ రెడ్డి, జే గ్యాంగు, పేటీఎం కుక్కలు, వైసీపీ కుక్కలు ఇవన్నీ మురిగాయి ఓటుకు నోటు కేసు అని. ఏది అంబటి రాంబాబు గాడు, కొడాలి నాని గాడు, ఇలా జోగి రమేష్ గాడు, వీళ్ళందరూ కూడా వాగిన వాళ్ళే ఓటుకు నోటు కేసు అని.
అవును
రోజా, వీళ్ళందరూ వాగిన వాళ్ళే. ఏది ఏమైంది ఆ కేసు? ఇవాళ ఒకప్పుడు అది హైకోర్టు కూడా దాన్ని కొట్టేసింది, ఇవాళ సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది. ఆ కేసు వేసిన ఆళ్ల రామకృష్ణారెడ్డి మంగళగిరిలో ఓడిపోయిన సన్నాసి, ఆడు ఆడుని నానా చివాట్లు పెట్టింది ఇవాళ సుప్రీంకోర్టు.
అవును.
ఏంటి దాని మీద ఏం చెప్తారు మీరు, ఎలా విశ్లేషిస్తారు దాన్ని?
అసలుకి ఈ ఆళ్ళ రామకృష్ణారెడ్డి అనేటోడు జగన్ మెప్పు పొందడానికి కోర్టులో కేసు వేశాడు హైకోర్టులో.
ఓకే,
హైకోర్టు కొట్టేసింది. కొట్టేసిన తర్వాత సార్ దీని మీద సిబిఐ ఎంక్వైరీ కావాలి, సిబిఐ పాత్ర ఉండాలి, విచారణ చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు.
అవును
సుప్రీంకోర్టు వెళ్తే దాన్ని కొట్టేసింది ఈరోజు.
అవును,
కొట్టేసి రాజకీయ వ్యక్తిగత కక్షల కోసం ఇలాంటివి చేయొద్దని చెప్పేసి, కోర్టును వాడుకోవద్దని చెప్పేసి సుప్రీంకోర్టు చివాట్లు కొట్టి ఆలనాని మందలించి రెండు మెట్టికాయలేసి పంపించేసింది.
కోర్టులను వాడుకోవద్దని చెప్పింది.
ఇక్కడ మనకు అర్థం కావాల్సింది ఏంటంటే హైకోర్టు సుప్రీంకోర్టు రెండు కొట్టేసాయి. వీడు వేసిన రెండు పిటిషన్లు రెండు కొట్టేసాయి. అంటే రెండు కోర్టులు చెప్పాయి ఇది తప్పు, ఇది అసలుకి ఇది కేసే కాదు, ఒక రకంగా చూస్తే వ్యక్తిగత కక్షలు ఇలాంటి వద్దని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పేసింది. అసలు విషయం ఏంటంటే సార్, ఓటుకు నోటు ఓటుకు నోటు అని చెప్పేసి రెండు రాష్ట్రాల్లో ఉన్న చెత్త రాజకీయ నాయకులు, అసలు రాజకీయం అంటే ఏందో తెలియని వేస్ట్ నాయకులు, అక్రమాలు దోచుకునే వీళ్ళు ఓటుకు నోటు కేసని చంద్రబాబు నాయుడు గారిని ప్రతి కుక్క మురిగింది.
మురిగేది. ఎస్
అసలుకి ఆయనకి ఏం అవసరం సార్?
ఎస్
ఆయన రాజకీయ చరిత్రలో ఒక మచ్చగా క్రియేట్ చేద్దాం అని ఒక ప్లాన్ లో భాగం. ఇటు జే గ్యాంగ్ అటు కేసీఆర్ గ్యాంగ్, ఇది కుట్రలో భాగం. ఆ రోజు మీరు అసలుకి ఓటు నేటు అంటున్నారు కానీ అది ఫోన్ ట్యాపింగ్ అనేది అర్థం చేసుకోలేకపోతున్నారే.
ఫోన్ ట్యాపింగ్ అంటే?
ఆ మరి ఎలా వచ్చింది మరి ఓటుకు నోటు కేసు మీకు ఎలా తెలిసింది?
ఎస్, అవును
ఎలా తెలిసింది అంటే చంద్రబాబు నాయుడు గారు వాయిస్, ఆ వాయిస్ని మిమిక్రీ కూడా చేయొచ్చుగా, వేరే చోట వచ్చి పరిశీలించవచ్చుగా, అది బయటికి అది చంద్రబాబు నాయుడు గారు వాయిస్ కానీ తెలుసుకోవచ్చు కదా.
అవును అవును,
అంటే అక్కడ డబ్బు ఉందంట, డబ్బా ఏ బ్యాగ్ బ్యాగ్లో బ్యాగ్ ఉందడా, బ్యాగ్లో డబ్బు ఉందా లేదా ఎవరు నువ్వు చూసినావా? ఎవరు చూశారు?
ఎస్
అసలు బ్యాగ్లో ఉందా? ఒకవేళ బ్యాగ్లో ఉంటే దాన్ని ఏం వాడుకోలే కదా.
అవును,
దానికి ఏం వాడలే కదా, డబ్బు అక్కడ ఉంది అంతే. మరి చంద్రబాబు నాయుడు గారు వాయిస్ ఎటు వచ్చా అంటే, ఇది ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఆయనని national security N G O S command, N S C command చాలా మంది ఆయనకి సెక్యూరిటీగా ఉన్నారు.
N S C
అంటే దేశంలో ప్రముఖులు ఉన్న చాలా కొద్ది మందికే ఈ భద్రత ఉంటుంది.
ఉన్నారు. అవును,
అటువంటి భద్రత కలిగిన ముఖ్యమంత్రి గారు అత్యున్నత ఉన్న దేశంలో సంస్థది అది చంద్రబాబు నాయుడు గారికి కల్పించడం జరిగింది.
అత్యున్నత భద్రతా సంస్థ అది, సంస్థ అది
ఎప్పుడు? అప్పుడు మైనో మైనో ఎలక్ట్రిక్ క్లైమోర్ బ్లాస్ట్ అయినప్పుడు అది నక్సలైట్స్ అన్న, అది నక్సలైట్స్ కూడా కాదు, అది జగన్ అండ్ కొల్లం గంగిరెడ్డి నక్సల్, అది నక్సల్ జగన్ అండ్ కొల్లం గంగిరెడ్డి ఎర్రచందనం ఎర్రచందనం స్మగ్లర్, ఇంటర్నేషనల్ స్మగ్లర్తో కలిసి ఇండైరెక్ట్ గా చేసిన కుట్రది.
క్లైమర్ మైన్ బ్లాస్ట్ అయినప్పుడు. అవును, కొల్లం గంగిరెడ్డి ఎర్రచందనం స్మగ్లరు. ఎస్,
అంటే టీడీపీ నిఘా వర్గ విభాగం చెప్తున్న మాట ఇది.
చంద్రబాబు గారిని చంపేయడానికి.
నేను టీడీపీ ఉన్న ఇన్ఫర్మేషన్, నిఘా విభాగం యొక్క ఇన్ఫర్మేషన్ ఇది.
ఓకే,
ఆ కుట్రలో భాగంగా అక్కడ మిస్ అయ్యాడు. ఏం చేద్దాం, ఎలా పట్టుపడదాం, మనం అధికారంలోకి ఎలా వద్దాం,
అంటే ఎర్రచందనం లక్షల కోట్లతో జరుగుతున్న అక్రమాలని, దోపిడీల్ని, ఎక్స్పోర్ట్స్ని ఎక్స్పోర్ట్స్ని ఆపారని చెప్పి చంద్రబాబు గారి మీద.
అడ్డు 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 చంద్రబాబు నాయుడు గారు ఆపారు. మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మరి అవినీతి జరగదుగా, ఎక్కడికక్కడ తెగ్గొట్టేస్తారు కదా.
ఎస్ ఎస్
ఆ కుట్రలో భాగంగా లేపేద్దని చూస్తే అప్పుడు దేశ అత్యున్నత విభాగం సెక్యూరిటీ గార్డ్గా రావడం జరిగింది. అంతకు ముందుగానే ఇంకా పెంచడం జరిగింది. ఆయన ఏం చేద్దామని చెప్పేసి ఈ కేసీఆర్, ఈ జగన్ కో బ్రాండ్ వాళ్ళు ఆయన ఏం చేస్తున్నాడు, ఏం చేయబోతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు, ఎలా ఇరికిద్దామని రకరకాలుగా థింక్ చేసి ఒకవేళ లేపే లేపేద్దామా, కారుని బ్లాస్ట్ చేద్దామా, ఉంటే పదహారు కార్లలో ఆయన ఏ కారులో ఉంటాడు, ఏం కథ, అవన్నీ ఆటలు సాగక ఆయన ఫోన్ ట్యాపింగ్ చేశారు. అసలుకి ఒక ముఖ్యమంత్రి లాంటి వ్యక్తికి, ఆ పదవికిలో ఉన్న వ్యక్తిని ఫోన్ ట్యాపింగ్ చేయడం అనేది దేశద్రోహం,
రాజద్రోహం కిందకు వస్తుంది.
రాజద్రోహం, రాజద్రోహం కింద వస్తుంది, రాజద్రోహం కింద వస్తుంది.
ఎస్ ఎస్ ఎస్
ఎవరు పర్మిషన్ అని ఇచ్చారని రాజద్రోహాన్ని ఎలా అంటే అలా వాడుకోవడానికి అసలు ఫోన్ ట్యాపింగ్ ఎలా చేశారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు రాజద్రోహం లాంటి దానికి ఎందుకు పాల్పడ్డారు, ఎవరెవరు పాల్పడ్డారు? ఇటు కేసీఆర్, ఇటు జగను.
అంటే ఇది ఓటుకు నోటు కేసా, చంద్రబాబు గారిని చంపేయాలనే కుట్ర ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది?
చంద్రబాబు నాయుడు గారిని ఫోన్ ట్యాపింగ్ అనేది ఇంకా రాజకీయంగా మానసికంగా క్షోభ పెడుతూనే ఇంకా చివరికి చంపేసే కుట్ర ఇది.
ఓకే,
అసలు ఫోన్ ట్యాపింగ్ దాని గురించి బయట తీసింటే దాని మీద ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కోర్టులు ఇంకా ఎవరైనా లాగింటే అప్పుడు వీళ్ళందరూ రాజద్రోహం కింద వీళ్ళంతా జైల్లో కూర్చునేటోళ్ళు.
ఆ కేసు నడుస్తుంది ఇది.
ఆ కేసు నడుస్తుంది.
ఎస్,
నేను ఈడు వేసిన చెత్తనాయలు, ఈ పిటిషన్ వేసిన ఈ చెత్తనాయల కుట్రని సుప్రీంకోర్టు, హైకోర్టు రెండు కొట్టేసి, ఫస్ట్ హైకోర్టు కొట్టేసిన తర్వాత సుప్రీంకోర్టు కొట్టేసి మొట్టికాయలు వేసి పంపించేసింది ఈ జగన్ మెప్పు పొందడానికి.
ఈ పిటిషన్ కొట్టేశారు. అవును అవును,
మంగళగిరిలో లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని అన్న మాట లేదు వీడు ఆయన మెప్పు పొందడానికి. ఏమైంది, రెండు కోట్ల కొట్టేసి ఇంటికి పంపించింది.
సరే, ఇక్కడ ఓటుకు నోటు ఓటుకు నోటు అని వాగారు కానీ అసలుకి అది ఓటుకు నోటు అని అంటున్నారు కానీ అలా క్రియేట్ చేశారు.
Yes
అక్కడ డబ్బు ఉందా? ఉంటే దేనికి ఉంది అది కదా చూడాల్సి ఉంటే. సరే డబ్బు ఉంది, అది అవినీతి లంచం కేసు ఏదవుతుందో ఎలా ముందుకెళ్తుందో అది ఏంటో తర్వాత విషయాలు, ఆ విషయమే తర్వాత విషయం డబ్బుది. అసలు ఈ వాయిస్ ఎలా వచ్చింది అంటే ఫోన్ ట్యాపింగే కదా. మరి phone tapping అంటే ఎవరు చేశాడు అంటే ముఖ్యమంత్రి ఫోన్ ట్యాపింగ్ చేసే అధికారాలు ఎవరు అంటే రాజద్రోహం.
yes
ఈ రాజద్రోహం కింద హరీష్ హరీష్ రావు గారు, ఈయన రకుల్ ktr గారు, ktr గారు, హరీష్ రావు గారు, KCR, ఇటు జగన్ ప్రభుత్వం, ఇదంతా కుట్రలో పన్న భాగం.
K C R. ఎస్
ఇప్పటికైనా మచ్చ చంద్రుడిలా, చంద్రుడికైనా మచ్చ అంటారు చూసావా, కానీ ఈ చంద్రుడికి ఏ మచ్చ లేదు ఈ రోజుతో తెలిసిపోయింది.
ఓకే
సో ఇవన్నీ కుట్రలు సార్.
ఓకే అండి, చూద్దామండి. దీని వివరాలు ఇంకా రావాల్సింది ఉంది, వచ్చినాక మళ్ళీ మాట్లాడుకుందామండి.
ఖచ్చితంగా sir. Thank you sir.
Thank you అండి.